హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మొన్న గోవా బీచ్కి వెళ్ళింది వీడియో అయితే పెట్టాను కదా ఫ్రెండ్స్. ఇక మేము ఈరోజు రిటర్న్ అవుతున్నాం అనమాట. రిటర్న్ అయ్యేటప్పుడు ఈ రూము ఇదంతా కూడా నేను ఒకసారి వీడియో అయితే షూట్ చేసుకున్నాను. అందరం ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా మేము ఇక్కడ కిందికి వచ్చేటప్పుడు ఏంటి అంటే ఇంకా వాళ్ళు కార్ దగ్గరికి మా బ్యాగులన్నీ ఇలా తీసుకొచ్చారనమాట. ఈ విషయంలో నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బాలు సారు అసలు ఎంత బాగా రిసీవ్ చేసుకుంటారు, ఎంత బాగా జనాలని పంపించే విషయంలో ఇదంతా ఆయన ఒక ఫోన్ ద్వారానే ఇదంతా మెయింటైన్ చేయడం, నేర్పించే విధానం ఇదంతా చూస్తే నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. నేను అందుకే వీడియో అయితే షూట్ చేశాను. మళ్ళీ వాళ్ళు తీసుకొచ్చిన తర్వాత మా దగ్గర డబ్బులు కూడా తీసుకోలేదన్నమాట. ఆయన నేర్పించే సంస్కారం అనేది అంత అద్భుతంగా ఉంటుంది. చాలామందికి వెస్టేజ్ అంటే నెగిటివ్ ఐడియాలు ఉంటాయి. వెస్టేజ్లో జాయిన్ అయిన వాళ్ళు వేస్ట్ ఇలా చాలా మాట్లాడుతూ ఉంటారు. వెస్టేజ్ గురించి పూర్తి అవగాహన అనేది మీరు తీసుకోవాలి అంటే మెయిన్గా జూమ్ మీటింగ్ అనేది ఖచ్చితంగా అటెండ్ కావాలి. బాలు సారు నేర్పించే పద్ధతి, ఆయన సిస్టమేటిక్గా టీమును తీసుకెళ్ళడం ఇదంతా కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఏదైతే మనకు నేర్పిస్తారో అదే మనకు ఉంటుంది అని మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా. అలాగే బాలు సార్ ఫస్ట్ టీంలో మూమెంటం క్రియేట్ చేసిన తర్వాత ఆయన ఏదైతే పద్ధతి సంస్కారం నేర్పించారో అదే కంటిన్యూగా వెళ్తూ ఉంది. ఇప్పుడు కొన్ని దేశాల్లో బిజినెస్ అనేది నడవడం జరుగుతుంది. అక్కడ కూడా ఆయన నేర్పించిన సంస్కారం అనేది ఉండడం చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కొంతమంది ఏంటి అంటే బిజినెస్ పైన నెగిటివ్ ఆలోచనలు చేసి ఆఫ్లైన్కి వస్తుందని చెప్పేసి బిజినెస్ను నెగిటివ్గా తీసుకొని ఆగిపోయే వాళ్ళు చాలామంది ఉంటారనమాట. బిజినెస్లో మీరు తెలుసుకోవాల్సింది ఒకటి ఏంటి అంటే ముందు మనం పాజిటివ్గా మారాలి. పాజిటివ్గా మారినప్పుడే ఈ బిజినెస్లో సక్సెస్ అనేది వస్తుంది. సక్సెస్ అంటే అంత ఈజీగా రాదు ఫ్రెండ్స్. ఎందుకంటే నెట్వర్క్ మార్కెటింగ్ అనేది ఇంకా చాలా టఫ్ బిజినెస్. ఎందుకంటే మనం జనాలతో చేసే బిజినెస్ అనమాట. ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కొక్క రకంగా ఉంటుంది, ఒక్కొక్కరి మైండ్ సెట్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. అన్నిటినీ ఫేస్ చేసి ఒక మంచి లీడర్ లాగా మనం నిలబడాలి అంటే అన్నిటినీ మనం మనస్ఫూర్తిగా తీసుకోగలగాలి. ప్రతి దాన్ని, ప్రతి సిచ్యువేషన్ని అర్థం చేసుకొని మనం అంత బాగా ఎదుటి వాళ్ళకు నేర్పించగలగాలి. అప్పుడే బిజినెస్లో అనేది సక్సెస్ వస్తుంది. సక్సెస్ అంటే ఆషామాషిగా వచ్చేది అయితే ప్రతి దాంట్లో మనం సక్సెస్ కావచ్చు. ప్రతి దాని వెనుక సక్ మనం ఒకసారి సక్సెస్ అయిన తర్వాత వీళ్ళు ఇలా ఉన్నారు అలా ఉన్నారు అని చెప్పుకున్న వాళ్ళే ఉంటారు. కానీ ఆ సక్సెస్ వెనుక వాళ్ళు పడిన ట్రగుల్స్, వాళ్ళు పడిన ఇబ్బందులు, వాళ్ళు నేర్చుకున్న పద్ధతులు, వాళ్ళు ఎంత టైం కేటాయించారు, ఇదంతా కూడా ఎవరు పట్టించుకోరనమాట. మన సక్సెస్ని మాత్రమే చూస్తారు. కానీ అది ఫేస్ చేసే వాళ్ళకు మాత్రమే అర్థమవుతుంది, భరించే వాళ్ళకు మాత్రమే అర్థమవుతూ ఉంటుందన్నమాట. నిజమే, నేను మీ అందరికీ చెప్పేది ఒకటే, వెస్టేజ్ బిజినెస్లో డబ్బులు చాలా ఉన్నాయి. కానీ మీరు కష్టపడి బిజినెస్లో ఒక మంచి లీడర్గా నిలబడినప్పుడే మీ టీం అనేది నిలబడగలుగుతుంది. సార్ వాళ్ళు చెప్తారు కదా, కనబడాలి, వినబడాలి, నిలబడాలి అని. ఈ మూడు ఎవరైతే చేస్తారో వాళ్ళు బిజినెస్లో సక్సెస్ అవుతారు. ఊరికేనే వచ్చాం పోయాం అన్నట్టుగా బిజినెస్లో ఉంటే సక్సెస్ కామన్నమాట. మెయిన్గా ఇందులో చాలా అంటే చాలా ఉంటాయి అన్నమాట. కొంతమంది నెగిటివ్ ఆలోచించే వాళ్ళు ఉంటారు, కొంతమంది పాజిటివ్గా ఆలోచించే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఏంటి అంటే కుళ్ళుకునే వాళ్ళు కూడా ఉంటారనమాట. ఎలా అంటే ఇప్పుడు మనం మన బిజినెస్ ముందుకు వెళ్తూ ఉంటే వాళ్ళ బిజినెస్ డౌన్ అవుతూ ఉంటే ఇందులో స్వార్థంగా ఆలోచించే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మెయిన్గా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఎవరైతే పాజిటివ్గా ఉంటారో, ఎవరైతే మన కర్మను తొలగించుకొని వస్తారో ఆ ఈ బిజినెస్లో మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. తొందరగా సక్సెస్ అనేది కనిపిస్తుంది. మనం పూర్వజన్మ నుంచి తెచ్చుకున్న కర్మ అనేది ముందుగా తొలగిపోవాలి. ఆ కర్మ అనేది తొలగిపోయినప్పుడే బిజినెస్లో సక్సెస్ వస్తుంది, డబ్బులు అనేటివి రావడం జరుగుతుందన్నమాట. ఇక్కడ మేము ఇంకా రిటర్న్ అయిపోయాం కదా. రిటర్న్ అయిపోయేటప్పుడు ఏంటి అంటే సార్ వాళ్ళకి ఇంకా ఈ బీచ్ ఉంది కదా, ఈ బీచ్ దగ్గరికి వెళ్ళి ఇలా ఏదైనా ఒకటి ఇలా ఎక్కిన తర్వాత వెళ్దాము అని అనుకున్నారనమాట. కానీ ఈ బీచ్ దగ్గర ఏవి లేవు, ఇది ఒక్కటే ఉందన్నమాట. ఈ పడవ మాత్రమే. ఇంకా దాన్ని ఒక్కదాన్నే ఇంకా ఎక్కడం అయితే జరిగింది. ఇంకా కొంచెం పెద్ద పెద్దవి ఉన్నాయి, మేమైతే ఇదే తీసుకున్నాం అనమాట. బడ్జెట్లో వస్తుందని చెప్పేసి అందరి దగ్గర డబ్బులు ఉండాలి కదా. ఇంకా సముద్రపు అలలు అనేటివి ఎంత వేగంగా ప వస్తున్నాయంటే, నేను ఇక్కడ వీడియో షూట్ చేయడానికి కారణం కూడా అదే. మీరు ఇక్కడ చూడండి, అలలు అనేటివి ఎలా వస్తున్నాయి, చాలా అలలు ఎక్కువైపోయాయి అన్నమాట. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆయన మళ్ళీ రిటర్న్ అయిపోయాడు. ఈ అలలు ఎక్కువ అయ్యాయి అంటే ఇంకా పడవలో ఉన్న వాళ్ళకు కూడా ఇంకా తీసుకురావడం కూడా కష్టంగా ఉంటుందన్నమాట. వాళ్ళు రెగ్యులర్గా చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ప్రతి సిచ్యువేషన్ అనేది అర్థమవుతుంది. ఎక్కడ అలలు ఎక్కువ అవుతాయి, అసలు వర్షం వచ్చినప్పుడు ఎలా ఉంటుంది ఏంటి అనేది క్లియర్గా తెలుస్తుంటుంది కదా. అలా వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. ఇంకా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత రిటర్న్ అయిపోయామన్నమాట. కానీ ఈ అలలు ఎక్కువైనప్పుడు మాత్రం చాలా అంటే చాలా భయం వేసింది అనమాట. వాటర్ దగ్గరికి వచ్చేస్తున్నాయి, ఇంకా పడవ అనేది ఇంకా ఇట్లా పైకి వెళ్ళినప్పుడు వాటర్లో తేలినట్టు అనిపిస్తూ ఉందన్నమాట. మీరు అనొచ్చు పడవ తేలుతూనే ఉంటుంది అక్క అని మీరు అనొచ్చు, కానీ ఈడికి వచ్చిన తర్వాత ఒక రకంగా తేలడం అనేది స్టార్ట్ అయిందనమాట. అది నేను గమనించాను. ఇంకా వా ఆయన కూడా భయపడిపోయాడు, ఇంకా ఎక్కువ దూరం వెళ్ళడం మంచిది కాదని చెప్పేసి ఇంకా మేము వాళ్ళు అనేసరికి ఇంకా అందరూ ఇంకా వాళ్ళకి తెలుస్తుంది కదా, వాళ్ళే ఇంకా రిటర్న్ ఇక్కడ నుంచి రిటర్న్ అయిపోయారనమాట. చాలా అంటే చాలా మంచి మెమొరీ ఫ్రెండ్స్. ఇలాంటివన్నీ మన లైఫ్లో ఫేస్ చేయాలంటే కూడా అదృష్టం ఉండాలి అని నేను అనుకుంటాను. ఎందుకంటే నా లైఫ్లో జరిగిన సిచ్యువేషన్స్ తగ్గట్టి దేవుడు నాకు ఈ కొన్ని కొన్ని ఇలాంటి మెమొరీస్ అందించినప్పుడు నేను చాలా హ్యాపీగా ఉండగలుగుతాను అనమాట. ఇంకా ఇంకా గోవాకు రావడం అనేది ఒక స్పెషల్ మూమెంట్. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇవన్నీ బీచ్లో ఇలా ఎంజాయ్ చేయడం ఇదంతా చూస్తూ ఉంటే ఇంకా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా నన్నే ఒక కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్ళినట్టు అనిపించింది. చాలా హ్యాపీగా ఈ మూమెంట్ అయితే ఎంజాయ్ చేశాను, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇక్కడికి మనం వచ్చాము అంటే ఇంకా మనల్ని మనమే మర్చిపోతూ ఉంటాం అన్నమాట. అన్ని టెన్షన్స్ అనేటివి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇంకా నాకు ఈ వాటర్లో చూడండి ఎంత హ్యాపీగా ఉన్నానో. ఈ వాటర్ అనేటివి ఇలా చాలా అంటే చాలా అలలు అనేటివి ఎక్కువైపోయాయి అన్నమాట. ఇంకా అవి చూసి ఇంకా హ్యాపీగా అనిపించింది. కానీ ఆయన చెప్పేసరికి కొంచెం టెన్షన్ అయ్యింది. కానీ ఇంకా సార్ వాళ్ళు ఏం టెన్షన్ పడకండి, ఇంకా వాళ్ళకి తెలిసే ఉంటుంది కదా ప్రతిదాన్ని వాళ్ళు చూసుకుంటూ ఉంటారు అనేసరికి కొంచెం ధైర్యం వచ్చిందనమాట. ఇంకా అక్కడ నుంచి మేము ఏంటి అంటే ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోతున్నాం అన్నట్టు. రిటర్న్ అయ్యే టైంలో ఎటు వెళ్ళిన రోడ్లు అనేటివి అసలు ఎంత తిప్పడం అంటే ఆ రోడ్డు చూసిన తర్వాత అసలు వెహికల్ నడిపించే వాళ్ళకు కూడా చాలా అంటే చాలా ఓపిక ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ గోవాకు వచ్చిన వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. ఆ వెహికల్ తీసుకెళ్తూ ఉంటే ఆ రోడ్లు అనేటివి ఎలా ఉంటాయి అంటే ఇంకా కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ కూడా వెళ్ళము టర్నింగ్ ఉంటుంది, హాఫ్ కిలోమీటర్ కూడా వెళ్ళము టర్నింగ్ ఉంటుంది. ఇంకా అలా రోడ్లు అయితే ఉంటాయన్నమాట. అమ్మ ఈ రోడ్ నుంచి ఎప్పుడు బయటపడతాం రా దేవుడా అన్నట్టు అనిపించింది అనమాట అందరికీ. చీకటి అయిపోతుంది, ఇంకా రోడ్డు నుంచి వర్షము, ఆ వర్షంలో ఇంకా మబ్బులు కమ్ముకోవడం, అందులో రోడ్ అనేది సరిగా కనిపించకపోవడం, అదొక టెన్షన్ అనమాట. అమ్మ ఎప్పుడు బయటకు వస్తాం రా, ఎప్పుడు హైవేకి వస్తాము అన్నట్టు అనిపించింది అనమాట. ఇంకా అక్కడి నుంచి మేము బయటకు వచ్చి ఇంకా అక్కడక్కడ ఆపుకుంటూ పెట్రోల్ పంపుల దగ్గర అక్కడ ఇక్కడ ఆపుకుంటూ ఇంకా కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఇంకా అలా ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా పెద్ద పెద్దవి పడవలు అయితే ఉన్నాయి. ఈ పెద్ద పడవల్ని చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇది సముద్రం లోపలనే అనమాట. ఇంకా కొంచెం దగ్గరకు వచ్చేస్తే దిగిపోతాం. దిగిన తర్వాత కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట. ఇంకా ఇక్కడ ఏంటి అంటే బాదం ఇవి ఎక్కువగా తీసుకెళ్తూ ఉంటారనమాట. ఇంకా మన ఇండియాకి అంటే మన హైదరాబాద్కి అక్కడికి ఏంటి అంటే కొంచెం మనీ అనేది ఎక్కువ తక్కువ ఉందన్నమాట. ఇంకా అక్కడిక్కడ ఛార్జీలు ఇవన్నీ కౌంట్ చేసుకుంటే అంతే అవుతుందని చెప్పేసి మేము ఒక్కరం కూడా షాపింగ్ అనేది చేయలేదన్నమాట. నేను నా చెప్పులు షూజు తీసుకెళ్ళడం వల్ల షూస్ అనేటివి కొంచెం తడవడం వల్ల మళ్ళీ రేపు వేసుకోవడానికి ఇంకా అవి ఆరలేవని చెప్పేసి ఒక టూ హండ్రెడ్ పెట్టి ఒక స్లిప్పర్స్ అయితే తీసుకున్నాను. ఇంకా వేరే షాపింగ్ అయితే ఏం చేయలేదు. పిల్లలకు కూడా ఏమి అంటే ఏం తీసుకురాలేదనమాట. ఇంకా మా అమ్ములు వచ్చిన తర్వాత అడిగింది, ఏం షాపింగ్ చేయలేదా మమ్మీ అంటే ఏం చేయలేమని చెప్పామన్నమాట. నేనే కాదు ఎవ్వరు కూడా షాపింగ్ అనేది చేయలేదు. ఇంకా ఇలా మళ్ళీ దగ్గరకైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ నేను మీ అందరికీ ఒక విషయం చెప్తాను ఫ్రెండ్స్. ఏంటి అంటే ప్రతి మనిషికి సక్సెస్ కావాలని ఉంటుంది, కానీ డబ్బులు అనేటివి ఊరికేనో ఆషామాషిగానో రావు. డబ్బులు రావాలి అంటే మనం ఎంతో హార్డ్ వర్క్ చేయవలసి ఉంటుంది. అలాగే మనము ఊరికేనే ఏ తిన్నాంలే ఉన్నాంలే అనే ఆలోచన ఉన్న వాళ్ళకు మాత్రం మనం లైఫ్లో ఇది కావాలన్న ఆలోచన అయితే ఉండ ఉండదన్నమాట. వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే తక్కువగానే ఆలోచిస్తుంది. పెద్ద మైండ్ సెట్ ఉన్న వాళ్ళు మాత్రమే పెద్దగా ఆలోచిస్తారు, పెద్దగా ప్రతిదాన్ని చూడగలుగుతారు, అలాగే తీసుకురాగలుగుతారు వాళ్ళ లైఫ్లో. అలాంటి వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. వందలో ఒక్కరు కూడా ఉండరని నేను అనుకుంటున్నాను. వేలలో ఒక్కరు ఉంటారేమో. అందరిలాగా జీవితం మనది ఉండాలి అనుకుంటే అలాగే మనం ఆలోచించుకొని ఉండొచ్చు. ఎందుకంటే తిన్నాం ఉన్నాం పోయాం అన్నట్టుగా ఉండొచ్చు అనమాట. ఇది నా లైఫ్ ఇలా కాదు, ఈ నేనున్నా లేకపోయినా నా ఫ్యామిలీ సేఫ్ జోన్లో ఉండాలి, ఎప్పుడూ అందరూ హ్యాపీగా ఉండాలి అని ఆలోచించే వాళ్ళు మాత్రమే వాళ్ళ డ్రీమ్ కోసం, వాళ్ళ సక్సెస్ కోసం, వాళ్ళ పుట్టిన విధానం ఇదంతా తెలుసుకో ఆలోచన చేస్తూ ఉంటారు. అలా ఆలోచన చేసినా కూడా సక్సెస్ వస్తుందా అంటే సక్సెస్ రావడానికి మనం వంద వంద శాతం మనం మన ప్రయత్నం అయితే చేయాలి. సక్సెస్ అనేది రావాలని మనం ప్రయత్నం చేస్తాం. అది మనకి ఇవ్వాలా ఇవ్వద్దా అనేది దైవ నిర్ణయం. ఎందుకంటే మనం పనిని మాత్రమే చేయగలగాలి, ఫలితం అనేది ఆశించకూడదు అని సార్ వాళ్ళు చెప్తూ ఉంటారనమాట. మన ప్రయత్నం మనం చేస్తే ప్రతిఫలం అనేది దేవుడు ఇస్తాడా ఇయ్యడా అనేది ఆయన నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. అలా మనం ఉండగలగాలి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, వాటర్ అయితే ఎలా వెళ్తున్నాయంటే ఇంకా ఇక్కడ చూస్తే అయితే మనం చాలా అంటే చాలా భయపడతాం ఫ్రెండ్స్. మీరు భయపడతారో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే చాలా భయపడిపోయాను. దూరం నుంచే ఇంకా కాళ్ళు చేతులు ఇలా షివరింగ్ వచ్చాయన్నమాట. అంత పెద్ద అడవి, ఇంకా ఇందులో వాటరు. అసలు గోవాకు వెళ్ళిన వాళ్ళకైతే అర్థమవుతూ ఉంటుందన్నమాట. ఇంకా సార్ ఇక్కడ కొద్దిసేపు ఆపితే మేము అక్కడ నిల్చొని కొన్ని ఫొటోస్ దిగి అది వీడియో అయితే షూట్ చేసుకున్నాం అనమాట. ఇంకా ఈ టైం అయిపోయింది. ఇలా మంచు అయితే వస్తూ ఉంది. ఇంకా ఇందులోనే మేము నడిపించుకుంటూ రావడం అయితే జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.